గిరిజన ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్లో పనిచేస్తున్న డైలీ లేబర్ కాంటింజెంట్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని సోమవారం మెదక్ జిల్లా కలెక్టరేట్ ఎదుట సీఐటీయూ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం అదనపు కలెక్టర్ నగేష్కు వినతి పత్రాన్ని అందజేశారు.
Telangana రాష్ట్రంలో ట్రైబల్ వెల్ఫేర్ హాస్టళ్లలో పనిచేసేటువంటి పార్ట్ టైం ఉద్యోగులు సమ్మె ప్రారంభించి ఈ రోజుకు నాలుగో రోజుకు చేరుకున్నది. రాష్ట్ర వైపు నుంచి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుండి కనీస స్పందన కూడా లేకపోవడం ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జిల్లాలో ఉన్న ఉద్యోగులందరూ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము గతంలో నెలకు పదమూడు వేల ఐదు వందల రూపాయల వేతనాన్ని ఇచ్చేవాళ్ళు. జీవో నంబర్ అరవై నాలుగు తీసుకురావడం ద్వారా ఉన్నటువంటి వేతనాల్ని తగ్గించి పదివేల రూపాయలు చెల్లిస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఎక్కడ ఈ కటింగ్ లేదు. ఒక్క మెదక్ జిల్లాలో మాత్రమే కొత్త జీవో ప్రకారం వేతనాలు ఇచ్చి మెదక్ జిల్లాలో అధికారులు ట్రైబల్ వెల్ఫేర్ ఉద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసిర్రు. అదే రకంగా ఇక్కడ నియామకాలు లేవు, మెనూ ప్రకారము కార్మికుల సంఖ్య లేదు, తక్కువ మంది ఉద్యోగులతోని ఎక్కువ పని చేయించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి నల్గొండ జిల్లాలో ఇప్పటికే టైం స్కేల్ అమలు చేస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఒక విధానం అంటూ లేదు, ఒక్కొక్క జిల్లాలో ఒక విధానం ఉంది. తక్షణమే రాష్ట్రం అంతా ఒకే విధానం తీసుకొచ్చి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టళ్లలో పనిచేసినటువంటి ఉద్యోగుల్ని తక్షణమే పర్మనెంట్ చేసి వీళ్ళందరికీ ఆరు నెలల బకాయి వేతనాలు చెల్లించి ఇతర సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి సీఐటీయూ వీరి సమ్మెకు సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నది.